YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలోని కత్తిపూడ శివారులో సుమారు ఐదు పాయింట్ ఆరు ఐదు ఎకరాల భూమిని మోర్తా గవరయ్య అనే వ్యక్తి కొనుగోలు చేయగా రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఆర్థిక ఇబ్బందుల కొరకు మార్ని వాసుదేవరావు అనే వ్యక్తికి తనఖా పెట్టడం జరిగింది. కొంతకాలం తర్వాత వడ్డీతో సహా డబ్బులు చెల్లిస్తారని తమ భూమిని తనకు అప్పచెప్పాలంటూ గవరయ్య కుమారుడు ప్రదీప్ మార్ని వాసుదేవరావు పలుమార్లు సంప్రదించగా ఎటువంటి స్పందన లేకపోగా ఆ భూమితో మీకు ఎటువంటి సంబంధం లేదని, తనకి పూర్తి హక్కులు ఉన్నాయని అనేక ఇబ్బందులకు గురి చేయడంతో రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ మారుమూడి విక్టర్ ప్రసాద్ కి గవరయ్య కుమారుడు మోర్తా ప్రేమ్ ప్రదీప్ ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ రేవతి, ప్రధా panchayat secretary Vadrevu Chakravarthy, M S F party జిల్లా అధ్యక్షులు వల్లూరి సత్యబాబు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అనంతవరపు రాజు, ఎంఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి దూలపల్ల వెంకటరమణ, ఎంఆర్పీఎస్ you Kothapalla మండల అధ్యక్షులు మోర్తా రవి, దళిత నాయకులు వజ్రపు బాబీ తదితరులు పాల్గొన్నారు.
చెంది ఆయన చనిపోవటానికి మూడు రోజుల ముందే ఆయన కొట్టడం జరిగింది. వీడెవడో గుణం చంద్రరావు, మార్ని వాసుదేవరావు, మార్ని వెంకటేశ్వరరావు, మార్ని నారాయణ మరి కొంతమంది గూండాలను తీసుకొచ్చి ఆయన కొట్టి ఇందులో అడుగు పెడితే చంపేస్తాను బెదిరియటం వలన ఆయన మానసిక వ్యాధితో హార్ట్ అటాక్ చచ్చిపోయాడు. హార్ట్ అటాక్ చచ్చిపోయే ముందు ఆయన ఒక లెటర్ రాశాడు, నా చావుకి పలానా పలానా కారణం. మరి నేను ఇంత జరిగినా పోలీసు వారు స్పందించలేదు. దీని మీద ఆయన ఇంతవరకు రెచ్చిపోవటం కారణం ఏంటంటే, నేను పదమూడులోనే రెండు వేల ఇరవై మూడులోనే వీళ్ళకు ఒక ఆర్డర్స్ జారీ చేశారు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు. ఇంతవరకు దాని మీద స్పందించలేదు. ఇప్పటికైనా చెప్తున్నా, ఇక్కడ పోలీస్ వ్యవస్థకి న్యాయంగా అతను ఫిబ్రవరి రెండు వేల పదహారు ఫిబ్రవరి ఒకరికి ఎంత వడ్డీ అయిందో ఆ వడ్డీతో సహా తీసుకుని ఇరవై నాలుగు లక్షలకు అయిపోయింది. రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షలు అవ్వాల్సింది ఉద్దేశపూర్వకంగా ఆయన ఎక్స్టెండ్ చేసుకుంటూ ఇప్పుడు ఈ భూమి అంతా నాది, నువ్వే వెళ్ళిపోని అడ్డుపడటం జరుగుతుంది. దాని మీద గౌరయ్య గారు అంటే ప్రేమ్ కుమార్ తండ్రి ప్రేమ్ కుమార్ వాళ్ళ కుటుంబ సభ్యులు అనేక సార్లు వాళ్ళు వెళ్ళి ప్రాధేయపడినా వాళ్ళ కులం పేరెత్తి తిట్టడం, మాలా మాదిరి స్థలం ఎందుకు అని రెచ్చగొట్టడం, అవమానించడం, కొట్టడం జరిగింది. ఈ విషయంపై పోలీస్ స్టేషన్ కేసు పెట్టారు. ఎస్సీ కమిషన్ దగ్గరకు నాకు వచ్చి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మా దగ్గరకు వచ్చి విషయం చెప్పుకున్నారు. నేను వెంటనే సంబంధిత పోలీసు వారికి దీని మీద యాక్షన్ తీసుకోమని ఎఫ్ఐఆర్ కట్టమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇంతవరకు ఎఫ్ఐఆర్ కట్టకపోవటం వలన, వీళ్ళ తండ్రిని బెదిరియటం వలన, నేను కష్టపడి సంపాదించుకున్న ఆస్తిని రద్దుపరిచి మీకు రిజిస్ట్రేషన్ చేస్తాను షరతులతో, విచిత్రం ఏంటంటే రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా వీళ్ళ మీద వేసి కోటి డెబ్బై లక్షలు మాట్లాడి ఇరవై రెండు లక్షలు రిజిస్ట్రేషన్ ఖర్చు అయిన కోటి తొంభై రెండు లక్షలకి రాయించుకోవడం జరిగింది. అది జరిగిన వెంటనే టెన్ మంత్స్లోనే ఈయన డబ్బులు తీసుకుని వడ్డీతో సహా కోటి తొంభై రెండు లక్షలు కావాల్సినటువంటి వడ్డీతో సహా పది నెలల్లోనే ఫిబ్రవరి నెల రెండు వేల పదహారు ఫిబ్రవరి నెలలో పెద్దల్ని అంటపెట్టుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, మా మా వాళ్ళు అంతర్జాతీయ వడ్డీ వ్యాపారస్తులు, వాళ్ళు విజయవాడ కేంద్రంగా చేస్తూ ఉంటారు, ఇప్పుడు రారు మళ్ళీ రాండి, అటు రేపు ఎల్లుండి రా అట్లా అట్లా తిప్పుకుంటూ ఆ రోజున కానీ నిజంగా ఆయన ప్రకారం రిజిస్ట్రేషన్ రద్దుపరుచుకుంటే కోటి తొంభై రెండుకి మరొక యాభై లక్షలు ఎంతో వడ్డీ అయ్యేది, ముప్పై ఎనిమిది లక్షలు వడ్డీ అయ్యేది.
ముప్పై ఎనిమిది లక్షలు.
తిరిగి నీ పొలాన్ని నా నా పేరున పొలాన్ని రిజిస్ట్రేషన్ రద్దుపరిచి మీ పొలాన్న మీ పేరున రిజిస్ట్రేషన్ చేస్తాననే హామీతో ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కానీ ఆయన వడ్డీకి వడ్డీ చక్ర వడ్డీలు వేసి యాభై లక్షల్ని కోటి డెబ్బై లక్షల వరకు చేయటం జరిగింది. దీని మీద కోటి డెబ్బై లక్షలు ఒత్తిడి చేయాలి, లేకపోతే ఇంకో మూడు కోట్లు నాలుగు కోట్లు చేస్తాను బెదిరించిన క్రమంలో ప్రత్యామ్నాయంగా గుణం చంద్ర గుణం గుణం చిదానందరావు, మాని వెంకటేశ్వరరావు, మాని నారాయణ అంటే మాని వాసుదేవరావు గారి ఆధ్వర్యంలో కోటి తొంభై రెండు లక్షలకి రెండు వేల పదహారు పదిహేనులో మళ్ళీ రీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఆయన కూడా ఏం షరతు పెట్టాడు, వన్ ఇయర్లో కానీ మనిషి ముందు పుట్టాడు కానీ కులం ముందు పుట్టల, మనిషి ముందు పుట్టాడు కానీ మతం ముందు పుట్టల. ఈ మనిషి ముందు పుట్టాడు, మన మనుషులు ఏర్పాటు చేసిన కులాలు. కులపరంగా మీరు ఎవరైనా సరే నేను ఒకటే చెప్తున్నా, కులపరంగా గొడవలు పడద్దు, మతాల పరంగా గొడవ పడద్దు. బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ మన కోసం రాసిన రాజ్యాంగాన్ని రాజ్యాంగ హక్కుల ద్వారానే పోరాడదాం, రాజ్యాంగ హక్కులు కాపాడుకుందాం, గొడవలు చేయబాకండి, లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయబాకండి. ఇప్పుడు సిఐ గారికి డిఎస్పీ గారికి ఆదేశాలు జారీ చేస్తాం, వెంటనే ఎఫ్ఐఆర్ కట్టండి, ఈ పిటిషన్ ఇస్తాడు. ఆ పిటిషన్ అలా కాదు ఇలా కాదు అని కాకుండా ఆయన ఇచ్చిన పిటిషన్కి ఎఫ్ఐఆర్ కట్టి ఎంక్వైరీ చేయండి. అదేవిధంగా ఈ భూమిలోకి మాత్రం ఆయన వస్తే వచ్చిన ప్రతిసారి ఎఫ్ఐఆర్ కట్టమని ఆదేశాలు జారీ చేస్తూ ఈ ప్రేమ్ కుమార్ కానీ వాళ్ళ అమ్మకి కానీ వాళ్ళ కుల బంధువులకు కానీ అలాగే ఇంట్లో ఉన్న రాజేష్ మాతా రాజేష్ కానీ ఎటువంటి హాని జరిగినా వీళ్ళున్న ఐదుగురు బాధ్యులని తెలియజేస్తూ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుని ఆదేశాలు జారీ చేస్తారు.
మాతా రాజేష్ సత్యబాబు సత్యబాబు కూడా.
నాకు పిటిషన్ ఇమ్మని చెప్పారు సార్. నేను నేను కూడా వెళ్ళాను సార్. అయితే ఏంటంటే నేను పిటిషన్ పెట్టలేదు సార్. పెట్ట పెట్టడానికి నాకు అవకాశం లేదు. ఎందుకంటే నాకు ఒత్తిడి పెరుగుతుంది సార్. నాకు ఫోన్లు చేస్తున్నారు సార్. మీరు జాగ్రత్త జాగ్రత్త అంటున్నారు సార్. ఇంకా ఇదన్నీ కాదు, ఇక్కడ ఉండే పరిస్థితి కాదు. ఇక్కడ ఉంటే సార్, నిన్న రాత్రి నేను ఇంటికి వెళ్ళినప్పుడు పన్నెండు అయింది సార్. మా అమ్మ నిద్రపోలేదు, గేటు దగ్గర ఉంది. మాకు ఆ భయాలు ఉన్నాయి సార్. అందుకే పరిగెట్టి తమరి దగ్గరికి వచ్చాను.
S C S T atrocity section three F G first F G అవగాహన ఉందా? ఈ సీల్ మ్యాటర్ అనుకో, అది కాల్ కాల్ మనీ కింద అంతేకాకుండా అలా ఆ తర్వాత విషయం వెంటనే ఆయన మీద call money and one not nine అంటే ఎస్సీ ఎస్టీ ఐపీసీ ప్రకారం త్రీ not seven అవుతుంది, అబెట్మెంట్ సూసైడ్ అవుతుంది. ఆ అబెట్మెంట్ సూసైడ్ ఇప్పుడు వన్ నాట్ నైన్గా మార్చారు. ఆ విధంగా ఎఫ్ఐఆర్ కట్టమని, ఎస్సీ ఎస్టీ కేసు కట్టమని, వాళ్ళని అరెస్ట్ చేయమని, అదేవిధంగా ప్రేమ్ కుమార్ కానీ వాడు ఎవడో బెదిరిస్తా అంటే ఇద్దరు ముగ్గురు, నువ్వు జాగ్రత్త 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 అని. ఆ జాగ్రత్త అని బెదిరించడం మీద మధ్యవర్తి కూడా బెదిరిస్తా చేసి వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కట్టమని ఈరోజు సిఐ గారికి డిఎస్పీ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రోజు ఎనిమిది గంటలకు ఎఫ్ఐఆర్ కట్టి పంపించవలసిన కోరుతా ఉంది. నేను ఒకటే చెప్తున్నా, అవసరమైనప్పుడు కొందరు డబ్బులు తీసుకుంటే కొన్ని మాటలు మేరతారు, కానీ మానవత్వం ఉన్నవాడు మనిషి అయితే వాళ్ళు మృగ లక్షణం లేకపోతే, నరరూప రాక్షస లక్షణం లేకపోతే, పేదల రక్తం పిండుకుని పీల్చుకుని బతి. ఈ రోజున ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఒక ఎస్సీ వ్యక్తి అయినటువంటి ప్రేమ్ కుమార్, మాతా ప్రేమ్ కుమార్, మోసా ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి వాళ్ళ తండ్రి గారు అయినటువంటి గౌరయ్య గారికి చెందినటువంటి ఐదు ఎకరాల యాభై ఎనిమిది సెంట్లు, ఎనభై సెంట్లు, ఐదు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు పొలాన్ని ఆయనకి కొంచెం డబ్బులు అవసరమయ్యి రెండు వేల పన్నెండులో శ్రీ గోకుల్ ప్రాఫిట్ నారా వెంకట సత్యనారాయణ అనే వ్యక్తికి యాభై లక్షలకి తనఖా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ రోజుల్లో తనఖా అంటే తాకట్టు సిస్టమ్ లేదు, అన్ని చోట్ల సేల్ డీడ్ విక్రయ దస్త విక్రయం పొందినట్టుగా రాసుకున్నారు సేల్ డీడ్ అని. నువ్వు సేల్ డీడ్గా చెయ్యి, ఒక సంవత్సరం తప్ప రెండు సంవత్సరం దగ్గర డబ్బులు ఎప్పుడుంటే.